कंधे शस्त्र। एक, तीन, एक। सम्मान गार्ड, बाजू शस्त्र। तीन, एक, तीन, एक। सम्मान गार्ड। सम्मान गार्ड, कंधे शस्त्र। एक, तीन, एक। सम्मान गार्ड, बाजू शस्त्र। एक, तीन, एक, तीन, एक। जी महोदय, सम्मान गार्ड समाप्त हुआ, निष्क्रमण करने के लिए आज्ञा प्रदान करें। सम्मान गार्ड, कंधे शस्त्र। एक, तीन, एक, तीन, एक। गार्ड बाएं पैदल चलेगा, दाहिने बढ़ो। एक, तीन, एक। गार्ड बाएं से एक sir.
Thank you, madam. Thank you, sir.
Telangana ఏర్పాటు బిల్లు చేయబడి ఫిబ్రవరి 20న రాజ్యసభ ఆమోదం పొందుట జరిగింది. 2014 మార్చి 1 బిల్లుపై రాష్ట్రపతి ఆమోదం లభించగా, 2014 జూన్ 2వ తేదీ దేశంలో 29వ సరికొత్త రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంగా అవతరించింది. కోటి రత్నాల వీణ విజయస్వరాలు పలికించింది. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం 1200 మందికి పైగా అమరులయ్యారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుండి జర్పుల సురేష్, యనమందల వేణుగోపాల్, వెంపటి రామకృష్ణ, రావు సుధాకర్ రెడ్డి, మీనవేణు, కళా ప్రకాష్ కుమార్ జైన్, అన్నాబత్తుల రవీంద్రనాథ్, ఎస్కే మహమూద్ పాషాలు అమరులయ్యారు. స్వరాష్ట్ర సాధన కోసం తమ ప్రాణాలను అర్పించి త్యాగధనులైన అమరులకు హృదయపూర్వక పోరాడి సాధించుకున్న తెలంగాణ నేడు శతాబ్ది ముంగిట నిలిచిన ఉజ్వల సందర్భంలో 60 ఏండ్ల పోరాట చరిత్రని, 10 ఏండ్ల ప్రగతి ప్రస్థానాన్ని ఘనంగా తలుచుకుందాం. భవిష్యత్తు పురోగత గమనానికి మహోన్నతమైన ప్రేరణగా మలుచుకుందాం. ప్రజల అభీష్టానికి భిన్నంగా తెలంగాణను ఆంధ్ర ప్రాంతంలో కలిపి 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుండి తెలంగాణ ప్రజలు తమ అసమ్మతిని నిరంతరం తెలియజేస్తూనే వచ్చారు. 1969లో ఎగసిపడిన తెలంగాణ ఉద్యమం రక్తసిక్తమైంది, దారుణమైన అణిచివేతకు గురైంది. 1971 జరిగిన ఎన్నికల్లో ప్రత్యేక తెలంగాణ డిమాండ్కు మద్దతుగా ప్రజా తీర్పు వెలువడినప్పటికీ దానిని ఆనాడు గౌరవించలేదు. ఫలితంగా తెలంగాణ సమాజంలో నాడు తీవ్ర నిరాశ, నిస్పృహలు ఆవరించాయి. ఉద్యమాన్ని రగిలించేందుకు మధ్య మధ్యలో కొన్ని ప్రయత్నాలు జరిగినా నాయకత్వం మీద విశ్వాసం కలగకపోవడం వల్ల, సమైక్య పాలకుల కుట్రల వల్ల ప్రయత్నాలు ఫలించలేదు. 1990 దశకం వరకు తెలంగాణలో నిశ్శబ్దం. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
Thank you madam, thank you very much. దశాబ్దాలుగా పాలక వర్గాల ఉద్దేశపూర్వక నిర్లక్ష్యానికి, నిరాదరణకు గురైన తెలంగాణ అస్తిత్వానికి, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనకు మనం ఎంతో కృషి చేశాం. మన తరానికి ఇదొక
తెలంగాణ సాక్షిగా వీరుల్లారా, వీర వనితల్లారా, అమ్మారుణముకై రణముల వరిగినారా.
వీరుల్లారా, వీర వనితల్లారా, అమ్మ రుణముకై రణముల వరిగినారా.
తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూను వెచ్చాటి నెత్తురు చిమ్మినారా.
తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, మీరు వెచ్చటి నెత్తురు చిమ్మినారా.
69 నుండి ఒరిగినట్టి వీరుల్లారా, ఉక్కు పాద రక్కసి కింద నలిగిపోయిన బిడ్డల్లారా.
వీరుల్లారా, వీర వనితల్లారా, అమ్మ రుణముకై రణములు వరిగినారా. తెలంగాణలోన కంటి చెమ్మల్లారా, నూలు వెచ్చటి నెత్తురు చిమ్మినారా.
ఆంధ్ర పాలకుల గుండెల్లోన
ఉయ్యాలో ఉయ్యాల,
విముక్తి కోరుతూ విసిరిన బాకై
ఉయ్యాలో ఉయ్యాల,
యూనివర్సిటీ మైదానాలే
ఉయ్యాలో ఉయ్యాల,
కథన రంగమున కాలు దువ్వనై.
ఉయ్యాలో ఉయ్యాల.